Medak జిల్లా చేగుంట అంగన్వాడీ కేంద్రంలో చదువుకుంటున్న చిన్నారులకు ప్రముఖ సంఘ సేవకుడు అయిత పరంజ్యోతి తన చిన్న కుమారుడు కార్తికేయ, చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా చిన్నారులకు కుర్చీలు మరియు టేబుల్స్ అందజేశారు. ఈ సందర్భంగా అయిత పరంజ్యోతి, వడ్ల నవీన్ కుమార్ మాట్లాడుతూ చిన్నపిల్లలు వారి ఆనందం చిరునవ్వులే మనకు ఆశీర్వాదాలని, వారి కోసం ఎంత చేసినా తక్కువేనని తెలిపారు. చిన్నారుల మధ్య జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని, ముందు ముందు మరిన్ని సేవలు అందిస్తామని వారు తెలిపారు. వడ్ల నవీన్ కుమార్ అయితే కార్తికేయ పుట్టినరోజు సందర్భంగా అంగన్వాడీ కేంద్రంలో చదువుకుంటున్న చిన్నపిల్లలకు కుర్చీలు ఇవ్వడం చాలా సంతోషమని అంగన్వాడీ టీచర్ అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ అయిత వెంకటలక్ష్మి రఘురాములు, అయిత పరంజ్యోతి, వడ్ల నవీన్ కుమార్, సంధ్యారాణి, అంగన్వాడీ టీచర్లు రేణుక, వాణి, సుగుణ, పద్మ, ఆయాలు జ్యోతి, సంతోషమ్మ, హమాలి సంఘం అధ్యక్షులు వెంకటేష్, ఎగ్గడి శేఖర్, కార్తికేయ, బన్నీ, బంటి, రామలింగం, రఘురాములు, సిద్ధిరాములు, నర్సింహులు, విష్ణు, సోమరాజు, పండు, వికాస్, చేతన్, శ్రీలేఖ తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ ఒక్కసారి గట్టిగా, ఇప్పుడు ఒకటేసారి గట్టిగా. కావాలన్నా కేక్ కావాలన్నా మీకు? చూసినావా ఎంతమంది చిన్న పిల్లల మధ్యలో నీ బర్త్డే చేసుకుంటున్నావు? ఉంటే జోబులు తీరా బయటకు వచ్చి తీసుకోండి. కేక్ కావాలన్నా? కేక్ కావాలన్నా? ఓల బర్త్డే ఇప్పుడు, ఓల బర్త్డే, బర్త్డే ఎవరిది తెలుసా?
కార్తీకాన సిద్ధు.
ఈ శుభ సందర్భము ఏంటంటే, ఈరోజు మా చిన్నబ్బాయి కార్తికేయ జన్మదినం, అలాగే మా తమ్ముడు నవీన్ కుమార్ ఇద్దరి బర్త్డే ఉన్న కారణంగా ఈ అంగన్వాడీ స్కూల్లో ఉన్న చిన్నపిల్లలందరూ కూడా చిన్నారులకు ఈ చిన్న కానుక ఇద్దామనే ఆలోచనతోని ఈ బహుమతి ప్రదానం చేశాము. అలాగే ఈ చిన్నారుల చిరునవ్వులే మనకు ఆశీర్వాదాలే ఉండాలి. వీళ్ళిద్దరు కూడా ఈ చిన్నారుల నవ్వులతోని, ఈ చిరునవ్వులతో, వీళ్ళకి ఆశీర్వాదంతో వీళ్ళు మంచి ఎదిగి భవిష్యత్తులో వీళ్ళిద్దరు కూడా ప్రయోజకులై మంచి పొజిషన్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇద్దరికి కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు ఈ ఇద్దరి పుట్టినరోజు కార్యక్రమాన్ని.